దాదలేర్ మాగా ఉంది కమ్జోర్, మావ కమ్జోర్తున్ మరటు కరికి వల్గిర్ పాహ్లే. సంఘ నాయకులు మంతేర్ పెద్ద ఊర్కుంగి నన్ను వేదికద కోరుకొంచెర్ మంతోన్. మిరట్ సమాజం లాసి నరకపియల్ కామ్ కీమ్, మీకు సమాజ్ గుర్తింతందా. బతి మీవ మీగల్ వ్యత్యాసం వాతకే మా దాంట్లో గరీబ్ సమాజ్ బోన్కే దాకో ఇన్వల్ ఆత్మ పరిశీలన కీసెర్ మంత సమాజ్. కరల్ కిలబడ్. అదెన్ లాసింతోన్ వేదికల మనవలి సమాజ పెద్దలు గాయి, ప్రజా ప్రతినిధులు గాయి, మిరట్ సమాజ్తగా సమాజం లాసి వడకాట్, సమాజం లాసి ధోకే మామ్, మీకు కదిన్ సమాజ్ బూడు వాటో. అదెన్ లాసి వేదికత నుంచే వేస్చర్ మంతోన్, వరుణ చాడి వడకోల్ సుడికేం. వరుణ చాడి వడకోల్ సుడికేం. మా ప్రాంతంన హక్కుల్ లాసి సందిర్ ఉంది ఆసి, తన నిర్ణయం కూడా వాళ్ళు నిర్ణయకేం. సమాజ్ ఉంది మంత, సమాజ్న విచార్తే మరట్ సందిర్ తాకకాట్. అని మావ మరట్ గరీబ్ ఆయ్వల్గిర్ కరెక్ట్ ఆయో. మావ విచార్తే మరట్ గరీబ్ ఆసెర్ మంతాట్. గరీబ్ ఆయ్వల్గిర్ కంసులాన్. మరట్ రాజలిర్ ఆందట్, మరట్ సీఎంలిర్ ఆందట్. బతి మరటు మావ విచార్తే మరట్ కమ్జోరి ఆసెర్ మంతాట్. కమ్జోరి కదిన్ ఆయ్వల్ సెలే, ఆతేక్ మాత్రం మాకు ఖచ్చితంగా మాకు ఈ ప్రాంతం నగా మావ మాక్ లడే కీసి మావ మాక్ సాంతట్, మాకు బోరే సాయివలిర్ జగ్గువలిర్ పుట్టు. బతి మావ మాక్ ఒకవేళ లడే కింద పుట్టకే ఖచ్చితంగా మన అంతరాత్మంగా సాంతట్. నేండు ఈ సమాజంన వేదికత సూడ్సెర్ మానిర్. బోర్ బతా వడకంతే, బోర్ బోర్ బతా వడకతే గిరే జాతితున్ చొకడాయనా ఇంజరే మరట్ వేదికత కోరుకొంచెర్ మంతాట్. అదెన్ లాసి సమాజ్న ఉద్ధార్ కియన్ లాసి ఆదివాసీ సమాజ్న ఉద్యోగులు మంతెరు, ఊర్కున్ మిరట్ నమ్సి दो हज़ार सत्रह తగా आई, दो हज़ार उन्नीस నగా ఢిల్లీ సొత్తిట్, హైదరాబాద్ సొత్తిట్. నేండు వేరిగిర్ ఊరు సమాజ్ ఉద్యమ నేతకిన్ ఉద్యోగ సంఘ నాయకులు ఖచ్చితంగా మీ లాసిన్ హేతు కీసెర్ మంతెరు. మీ చొకడున్ లాసిన్ విచార్ కీసెర్ మంతెరు. బతి ఊర్ మీకున్ దిస్వే దానిర్, బతి ఫడ్ మాత్రం మీకున్ సీసెర్ సొన్ననిర్. ఫడ్ ఏతోడక్ తరిక మంత, ఏతోడగా విచార్ మంత, ఏతన్ లాసి రెడీ మన్. బతి ఉద్యోగ సంఘ నాయకులు సమాజం నగ వెన్నుముక ఉద్యమ సంఘ నాయకులకి వేంతోన్, ప్రజా ప్రతినిధులకు వేంతోన్. ప్రజా ప్రతినిధులు కాదికే ఉద్యమ సంఘ నాయకులు కీలకం ఇంజర్కి ప్రజా సంఘ నాయకులు కుంగిరే అని ప్రజా ప్రతినిధులు కుంగిరే హితవు పలుకంతోం. మా దాంట్లో సెల్వేక్ సొత్తకే మీ దాంట్లో మీ దాంట్లో సెల్వేక్ ఇంజర్కి నన్న కోరుకుంటే మంతోన్. మొమ్మట్ సెల్వేక్ సొత్తకే మీరట్ గిర్ సెల్విటు. విచార్ కీమ్ట్, మా దాంట్లో మాత్రం ధోకా కీమట్, ధోకా ఆయిలగిర్ సెలోం. మా సంగ కుమ్రం భీమ్ మంతోర్, బాబా సాహెబ్ అంబేద్కర్ మంతోర్, జన్మ సీతోర్ బేభావన మాకు ఆశీర్వాద్ మంత, సమాజంన ఆశీర్వాద్ మంత. అదెన్ లాసి మావ విచార్తగా కమ్జోరి బగ మంత ఇత్తెకే మావ సాడ కరిగత జర్రసి, జర్రసి కమ్జోరి మంత. మా ఊరు దాదల్ తమ్ముర్కున్ బేభావన నుండి కోరుకుంచేర్ మంతోం. సాడతక్ మాత్రము विचार कीम, दयकेसी मीकुन काल करंतोन, साड़ातगा मात्रम कमी कीमाट। मा कांडिन खेकड़े दातना साड़ा बस्केटके काम वायो। जरसितेर बती one zero eight speed कीम। साड़ातगा बगन बोरे बत्ते गिरे मा दातनुर एम्प्लॉइज खच्चितंगा मीकु उन्नत स्थायितगा विद्या शिक्षणता सोते मोमोट मंतोम, माकुन हाकसेम। बती नन मिडी मिडी ज्ञानम करियंतोन इत्ते मा दातोर की बताई। మేము I A S आम, I P S आम, ट्रिपल I T बाम, डॉक्टर काम, माकुन हाकसेम, मीवा दड़मितगा मम्मोट वाये सोते माकुन अस्केट। इद वेहते नन कोरुकुंचे मंता समाजम। बती शिक्षणतुन लासी बच्चोर सपोर्ट पाहले मंते बच्चोर शिक्षणतुन लासी सपोर्ट सींतोम। मागा मंतोर रामाराव सार, नागोराव सार, इगे देवेंद्र सार आई, मंता भुजंगराव सार आई, नम्मोट मंतोम। बती चोकोट सूडंतोम, नम्मोट वाइट बस्केन सूडम। अदेन लासी नन गिर उंदी वास्तवानिकी मीकुन उंदी वेहना। यावत समाजम नगने उंदी वेदिका अभिमानी नावायो मीवान। मोट बारी गरीब कांडिनकुन उंदी वेदिका कीतोम इत्तेके बस्केन मावा समाज कोत्तंगा कमी आयवा इंजरे सौ दो सौ, सौ दो सौ सीते वरोर एमबीबीएस आंतोर, वरोर ट्रिपल I T ते सोंजे मंतोर, वरोर कलेक्टर आयवाल दायवाल अवकाशम मंता। काबट्टी आतल उंदी वेदिका मरट समाजम ना आंद काबट्टी नावा शेखर सार दा अभिमानी आयो, समाजम ना अभिमानी आन, तानका बस्केट गिर सपोर्ट गमन, नावा बताई तानका रोल मनो समाजम ना रोल, तान मात्रम गुर्तिंचुकुन शिक्षणतुन अनि विद्या वैद्यमुन लासी रेंडु अंशालकुन मुन्ने वोसेर मंतोम। मीवा समाजम नगिर आशीर्वाद पादल कोरुकोंचेर इद सीता अवकाशमुन मरट समदिर नाकु क्षमा येचेर।